అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. అమ్మవారి యొక్క నవరాత్రులలో ఈ మూడో రోజు ఈరోజు ఈరోజు ఇరవై నాలుగవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము బుధవారము. ప్రస్తుతము ఆరు గంటల ఇరవై నిమిషాలు అవుతున్నది. ప్రస్తుతము అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలలో కొన్ని యంత్రములను సిద్ధం చేయడం జరిగినది. వృత్తి, విద్య, ఉద్యోగాలలో ఏదైనా సమస్య చూస్తున్నవారు, ఏదైనా అనారోగ్య సమస్యలు అధికంగా చూస్తున్నవారు, వివాహాది శుభకార్యాలు జరగటం లేదు అన్నవారికి ఈ యొక్క యంత్రము ఎంతగానో ఉపయుక్తంగా ఉంటుంది. ఈ యంత్రముకు మూడు వేల నూట పదహారు రూపాయలు చెల్లించి ఈ యంత్రమును మీరు తీసుకోవచ్చు. ఈ యంత్రమును nine four nine four nine six two one nine two ఈ నంబరుకు యూపీఐ ద్వారా మూడు వేల నూట పదహారు రూపాయలు పంపించి మీ పూర్తి పేరు, గోత్రము, మీ ఇష్ట దైవము, అంతే మీ ఇంటి అడ్రస్ని, అంతే పిన్ కోడ్తో సహా పంపిస్తే ఈ యంత్రమును మీకు పంపించడం జరుగుతున్నది. ప్రస్తుతము ఈ రోజు వరకు యాభై ఒక్క యంత్రములు మాత్రమే సిద్ధం చేయడం జరిగినది. కాబట్టి ముందుగా ఎవరైతే మాకు యూపీఐ ద్వారా డబ్బులు పంపించి స్క్రీన్ షాట్ పంపిస్తారో వారికి మాత్రమే ఈ యొక్క యంత్రమును పంపించడం జరుగుతుంది. శుభం.